న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
పామిడి పట్టణం, పామిడి గ్రామం. నిన్న lawyer Satish Kumar, lawyer Krishnamohan press meet పెట్టడంతో దానిపై వివరణ ఇవ్వడానికి వచ్చినాను. అందరికీ తెలియాలి కాబట్టి. గుర్రం సతీష్ కుమార్ మాపై, నా వెంకటచలపతి అనే నేనుపై, నా తమ్ముడు మనోహర్పై తప్పుడు ఆరోపణలు చేస్తూ నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చినారు. దానికి మాట్లాడుతున్నాం. పామిడి పట్టణంలో 319 1C1 విస్తీర్ణం 2 ఎకరాల 53 సెంట్లు, 319 1C3 59 సెంట్లు మాకు భూమి కలదు. మా నాన్నగారికి మా చిన్న మా అమ్మ పేరు మీద భూమి ఉన్నది. ఆ భూమి దౌర్జన్యంగా ఆక్రమించుకోవడానికి కొంతమంది తప్పుడు రికార్డులు సృష్టించుకొని మాపై 2010 నుంచి దాడులకు దిగుతున్నారు. మాకు మా పూర్వీకుల నుండి సంక్రమించిన భూమి ఈ పొద్దుటి వరకు ఆ ఎంజాయ్మెంట్లోనే ఉన్నాము. కానీ నిన్న మాకు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి అని ఏదేదో చూపించినారు. మీకు చూపిస్తున్నాను. 2010లో కరీం సాబ్ అనే అతను ఒక ఎకరా మా అమ్మ పేరు మీద ఉండే అడంగల్ని ఒక ఎకరా ఆన్లైన్ దొంగగా ఎక్కించుకొని అధికారులతో లోసంచాయి అతను దౌర్జన్యంగా మా పైన వస్తుంటే 2010 సంవత్సరంలో మా అమ్మగారైన ఓబులమ్మ సివిల్ కోర్టు గుత్తి జూనియర్ సివిల్ కోర్టుకు కేసు వేయడం జరిగింది. ఆ కేసులో కేసు నడుస్తుండగానే లాయర్ సతీష్ కుమార్ నేను కొన్నానని మాపై దాడులకి దిగేవారు. అతను కూడా కోర్టులో జరుగుతుండగానే 2012లో కరీం సాబ్తో కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడంట. అతను కానీ ఈ 2010 కేసు నెంబర్ 42/10లో అతను కానీ పార్టీ అయినాడు. అది జరుగుతుండగానే లాయర్ సతీష్ కుమార్ కోర్టులో కేసులు జరుగుతుండగానే రిజిస్ట్రేషన్ పొందినాడు. కోర్టులో కేసు జరుగుతుండగానే ఆన్లైన్ 1B అడంగలు పొందినారు రికార్డులు కోర్టులో కేసు జరుగుతుండగానే. కానీ 2017 నవంబర్ డిసెంబర్ 2017లో మా అమ్మగారికి సివిల్ గుత్తి కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగినది.
అర్జెంట్ 2017లో జి సతీష్ కుమారు అనే వ్యక్తులకు, కరీం సాబ్ అనే వ్యక్తులకు వారు ఎన్ని కుత్రంతలు పన్నా ఆ కేసును వాళ్ళ అంతా డిస్మిస్ చేస్తే ఓబులమ్మ గారికి మా అమ్మగారైన డిగ్రీ ఇవ్వడం జరిగింది. అతను మరి అప్పీలు పోయినాడు. అప్పీలు పోయి మాకిచ్చిన 93 ఆర్డరు 1993లో మా నాన్నగారికైనా 9 of 77 act ప్రకారము మా నాన్నకి మా చిన్నానికి మునయ్య గారికి ఒక ఆర్డర్ పాస్ చేసి 93లో ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ని అది చెల్లదని వాళ్ళు కోర్టుకు పోవడం జరిగింది. అయినా కానీ 17లో గెలిచాం. మరి అతను అప్పీలు పోయినాడు. ఆ ఆర్డర్ని విచారించమని జిల్లా కోర్టు మరి కింది కోర్టుకే ఏ కోర్టు అయితే మాకు ఆర్డర్ ఇచ్చిందో ఆ కోర్టుకి రిటర్న్ చేసింది జిల్లా కోర్టు. జిల్లా కోర్టులో రిటర్న్ చేసినాక మళ్ళీ విచారించమని ఆ గుత్తి కోర్టుకు చెప్తే ఆ జడ్జి గారు మాకిచ్చిన 93 ఆర్డర్ పైన ఎటువంటి విచారణ జరుపుకోకుండా ఆర్డర్ పాస్ చేశారు. ఇప్పుడు అది అప్పీల్లో జరుగుతుంది. ఇప్పుడు అతనేమంటాడు, మాకిచ్చిన ఆర్డర్ని చెల్లదంటారు. నిన్న అతని పేరు తీసేయమని ఎంఆర్ఓ గారికి ఇస్తే, చదవండి బాగా, ఎంఆర్ఓ గారు వారి ఆఫీసులో ఉన్న కార్యంలో లబ్ధిగా ఉన్న ఆర్సీ నంబరు చెప్తాను. ఆర్సీ నంబరు B/34/91. ఈ ఆర్సీ నంబరు 15/12/1993లో నకలు కాపీ, ఈ కాపీలు పరిశీలించి ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే మా నాన్నగారికి మా చిన్నాన్నగారికి ఆఫీస్లో రికార్డు ఇచ్చినారు. మాకేమి మేమేం దొంగతనం చేయలే, ఇంకోటి ఏంది చేయలే. మాకు ప్రభుత్వం వారు ఈ ఆర్డర్ ప్రకారం భూమి ఇచ్చినారు. దీని ప్రకారం ఉన్నాం, 9 of 77 ప్రకారం. వాళ్ళు మేము కొన్నాము, మేము ఇది చేయమంటే అవన్నీ క్యాన్సిల్ చేసి ఈ ఆర్డర్ ఇచ్చినారు. దీన్ని తప్పు పడుతున్నారు. మాపై దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని హరాచ్మెంట్ చేసి ఎన్నో తూర్లు దాడులు చేసిన కేసులు పెట్టుకున్నాము. కేసులు కానీ జరుగుతుండయి. ఎస్సీ ఎస్టీ కేసులు రెండు ఉంటే ఆ సివిల్లో కొట్లాడుకొని కొట్టేసి హైకోర్టులో ఇప్పుడు పెండింగ్లో ఉంది. అతను మాపై కౌంటర్ కేసులు పెట్టి మేము రౌడీ షీటర్లమని, ఊరు బహిష్కరణ చేయాలని ఇది చేస్తున్నారు. మాపై మీ ప్రెస్ మీటర్లకు విలేకరులకు చెప్తున్నామంటే ఒక ఎంక్వైరీ చేయండి. ఊర్లో ఎవరు ఎట్లా వాళ్ళు, మేమేమన్నా రౌడీలమా లేకుంటే గుండాలమా?
మీ ద్వారా ఎంక్వైరీ చేయాలని తెలియజేస్తున్నాం. మేము అట్లా కాదు, ఒక ట్రాక్టర్ మెకానిక్ పని చేసుకుంటూ నా తమ్ముడు ట్రాక్టర్ డ్రైవర్గా కూలి పని చేసుకునే వాళ్ళం. వాళ్ళు లాయర్ వృత్తి పెట్టుకొని చాలా ఇది చేస్తున్నారు, రికార్డులను తారుమారు చేసి ఇది చేస్తున్నారు. మేము మొన్ననే ఒకటి ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. అతని డాక్యుమెంట్లు ఈ విధంగా ఇది అది 8/10/2012లో రిజిస్ట్రేషను తప్పుగా వేరే ఇంటి డోర్ నెంబర్లు వేసి సర్వే నెంబర్లు వేరేది వేసి డోర్ నెంబర్ వేరే డోర్ నెంబర్లకు వాల్యుయేషన్ వేయించుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని కేసు కట్టమని అతనికి రిజిస్టర్ బోర్డు ద్వారా ఎస్పీ గారికి సార్ గారికి ఇచ్చినాం. ఇది జీరో వాల్యుయేషన్. ఆ భూమి బంజరు భూమి అంటే ఇది ప్రభుత్వం ఇచ్చిన ఇది కాబట్టి సబ్ రిజిస్టర్ వాసులో దీని వాల్యుయేషన్ జీరో. అతను దొంగగా అన్నీ పుట్టించుకొని తప్పుడు రికార్డు సృష్టించి ఇది ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీ ద్వారా కోరడం అయితే మేము రౌడీలం కాదు, గుండాలం కాదు, మా భూమి కోసము మేము కొట్లాడుతున్నాం, వేరే వాళ్ళ భూమి కోసం మేము ఎప్పుడూ పోలేదు, అట్లా పోయే అలవాటు కానీ మాకు లేదు అని తెలియజేస్తున్నాం.
మిమ్మల్ని జిల్లా బహిష్కరణ చేయాలన్నారు కదా, దాని మీద.
అదే మేము అదే అన్న మమ్మల్ని జిల్లా పరిష్కారం చేయాలంటున్నారు. మేమేం రౌడీలం కాదు, ఏరే సాట ఒకరి ఇది పోలే, మా భూమి కోసము అతను మా పైకి వస్తుంటే మేము అతని పైన కొట్లాడుతున్నాం, భూమిలోకి రానివ్వకుండా. మాకేం వ్యక్తిగతంగా ఏరే కేసులు ఏం లేవు, ఏరే భూములు కబ్జాకు పోలే. అతను మారిది ఒక పోలీసు వాళ్ళ మీదే కేసు పెట్టి పోలీస్ స్టేషన్ స్థలమే ఆక్రమించుకోలే. ఒక పోలీసు వాళ్ళే ఏం చేసుకోలేకపోతున్నారు అతన్ని. స్థలమే పోలీస్ స్టేషన్ స్థలమే వదులుకున్నారు. అదే అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలువి అంబేద్కర్ పామిడి అంబేద్కర్ కాలనీలో ఒక 30 మందిని ఒక 30 ఏళ్ళుగా ఇబ్బంది పెడుతున్నారు. అట్లా మేము వేరే వాళ్ళ భూమిలోకి ఆక్రమించుకొని ఒకరిని ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. అంబేద్కర్ కమిటీ హాలు దానికి కానీ బీగాలేసి ఇది చేస్తే మొన్న ఎంఆర్ఓ గారు బీగం తెరిపించారు. ఒక 30 మంది ఎస్సీ ఎస్టీలనే ఒకని దళితులనే టార్గెట్ చేస్తుంటాడు అతడు. అంబేద్కర్ కాలనీలో ఒక 30 మంది ఎస్సీ ఎస్టీలని ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకి లెట్రిన్లు శాంక్షన్ అయినా వాళ్ళకి ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నారు. కాల్చింటే అది ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సిందిగా పర్సనల్గా నా విజ్ఞప్తి కోరుతున్నాం. మా భూమిలోకి 2010 నుంచి అతనితో గొడవ పడుతూనే ఉన్నాడు మాతో. మేము పేదవారము, ఆ భూమి తప్ప ఏంది లేదు, ఎక్కడ ఒక సెంటు లేదు. మాకు ఈ గవర్నమెంట్ ఇవ్వకుంటే మేమెందుకు పోతాము?
15లో మీ అమ్మగారికి అంకుల్కి మళ్ళీ రెవెన్యూ వాళ్ళు అది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేశారా? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి వాళ్ళు ఏమి దానికి ఏమని చెప్తారు?
చేయలేదు. ఇంకో విషయం ఏమంటేనా, అతను ఎంఆర్ఓ గారు ఏం రాసినారంటే, అతనికి పాస్బుక్లు చేసేటప్పుడు ఓ అగ్రిమెంట్ రాసుకున్నారు.
వాళ్ళిద్దరు
ఎంఆర్ఓ రమణారెడ్డి, అప్పుడు మున్నపటి తహసీల్దార్ రమణారెడ్డి గారు సార్ గారు, ఓబులమ్మ గారు ఏమైనా గెలిస్తే మా పేర్లు క్యాన్సిల్ చేసుకుంటామని ఎప్పుడు డేటు 17/3/2017లో అతనికి పాస్బుక్లు చేస్తారు గుర్రం సతీష్ కుమార్కి, కోర్టులో జరుగుతుండగానే. కానీ నేను మళ్ళా ఆ ఆర్డర్ వచ్చినాక మన RDO sir, Guntakal RDO sir దగ్గరికి, సార్ అతను వెబ్ల్యాండ్ తీసేయమని అప్పుడు అనంతపురం ఆర్డీఓ సార్ దగ్గరికి పోయినా అతను ఎమ్మెల్యేగా సతీష్ కుమార్ పేరు తీసేయమని ఆర్డర్ ఇచ్చినారు. కానీ దీని కానీ లెక్క చేయకోకుండా అతను అప్పీల్లో ఉన్నాడు అని 6/2017 నుంచి ఇప్పుడు వరకు అతను ఆన్లైనే ఉన్నాడు. ఇప్పుడు అది తీసేయమంటే మీరేమైనా ఇది కోర్టులో జరుగుతుంది, కేసు నెంబర్లని ఎంఆర్ఓ గారు రాసినారు, కోర్టులో జరుగుతుంది, ఏందన్నుంటే కోర్టు నుంచి తెచ్చుకోండి తీసేస్తాము అంటున్నాడు కేసు నెంబర్ రాసి. ఇది ఎట్లొచ్చింది, ఎవరిది భూమి అంటే రికార్డ్ అంతా ఈ విధంగా రాసినాడు
ఇదంతా ఎంఆర్ఓ గారు రాసింది.
గవర్నమెంట్ వారు. దాన్ని విచారించమని జిల్లా కోర్టుకు పోయినాము, వాళ్ళు పోయినారు, కానీ రిటర్న్ చేసినారు. మరి అది విచారించకుండా దానిపై మనం జడ్జి గారిని తప్పు పట్టకూడదు, మేము దాన్ని ఛాలెంజ్ చేస్తూ అప్పీల్లో ఇప్పుడు ఉన్నాం సార్.
రేపు నెల
అంటే మాకు కోర్టులో ఉండగానే ఈ విధంగా రికార్డు తారుమారు చేసినారు. ఎంఆర్ఓ గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పొచ్చి మరి వాళ్ళకి పాస్బుక్లు చేస్తే మేము యాడికి పోలే కాబట్టి దాని మీద ప్రైవేట్ కంప్లైంట్ పోయినాం. 26 నుంచి మా పూర్వీకుల నుంచి భూమి వచ్చింది. అది మళ్ళీ మా జేజనాయన కేశప్ప గారికి దాన విక్రయం చేసినారు. ఆ దాన విక్రయం నుంచి మళ్ళీ మా నాయనకి ఈ 93 ఆర్డర్ ప్రకారం 9 of 77 order ప్రకారము మా నాన్నగారికి ఇవ్వడం జరిగింది. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మగారి పేరు మీద 2010-13 వరకు మా పేర్లతోనే అడంగళ్ళు 1 బిల్లు ఉన్నాయి. ఇదో సార్, ఇదే 93 ఆర్డర్ అంటే మళ్ళీ ఇది ఒరిజినల్, డూప్లికేట్ కాదు, ఒరిజినల్ ఆర్టీఐ ద్వారా తీసుకున్నాను. మొత్తము నాకొకరికే ఇలేదు, దీంట్లో 55 మందికి, నాకొకరికే కాదు 55 ఎకరాలకు ఒకరికి ఇచ్చినారు, ఒకరికి ఇలేదు. కానీ ఎంఆర్ఓ గారు అప్పుడు మునుపటి తహసీల్దార్ గారు నోటీసులు పెట్టి పిల్లంపించి ఎంక్వైరీ చేసి ఇచ్చినాడు మా నాన్నకి. దాంట్లో మొత్తం రిపోర్ట్ అంతా ఏమనేది రిపోర్ట్ అంతా 93 ఆర్డర్లో రాసినారు.
దండోరా వేసి
దండోరేసి మేమేమి అన్యాయంగా ఎవరి భూములకి పోలే, మేము రౌడీ షీటర్లం కాదు. అతని మీద మేము అట్లా పోలీస్ స్టేషన్లు ఒక ఎస్సీ ఎస్టీలు భూములు కబ్జాలకి చేసేవాళ్ళం కాదు.
అతను పూర్తి ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుచున్నాం. కానీ అతనికి పోలీసు వాళ్ళు కానీ సహకరిస్తూ మా వైంది కొత్తగా సిఐ గారు వచ్చినప్పుడల్లా మా పైగా ఉసి కలుపుతున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముఖ్యంగా దీని గురించి నా పేరు కోట్ల గంగాధర్, ఆంధ్రప్రదేశ్ మాల సంక్షేమ ఐక్యవేదిక మొత్తం కోర్ కమిటీ ఇక్కడ ఉందన్నమాట. సో ఈ బాధితుడు వచ్చి మాకు రిప్రజెంట్ చేయడం వల్ల మేము దీంట్లో యాక్ట్ కావాల్సి వస్తుందన్నమాట. అయితే ఇందాక చెప్పినట్టు మన ఈయన చెప్పినట్లు దాని ప్రకారము పూర్వాపరాలన్నీ పరిశీలించిన తర్వాత మేము చెప్పేది ఏంటంటే, ఒకవేళ చలపతిది ఇప్పుడు కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆయనకు పూర్వం నుంచి వచ్చినటువంటి భూమిలో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఇద్దరు పార్టీలు, సతీష్ కుమార్ కావచ్చు లేకపోతే చలపతి కావచ్చు, వాళ్ళిద్దరిలో ఎవరికి వచ్చినా కూడా అంటే న్యాయపరంగా ఉంటే ఎవరు తీసుకున్నా మాకేం బాధ లేదు. కాకపోతే మాది అని చెప్పేసి దౌర్జన్యంగా చేస్తూ రావడం అనేది మేము మంచిది కాదని చెప్పేసి భావిస్తున్నాము. అలాగే పోలీస్ యాజమాన్యం కానీ లేకపోతే రెవెన్యూ యాజమాన్యం కానీ చివరికి ప్రభుత్వం కానీ ఎవరికి న్యాయంగా ఉంటే వాళ్ళకి చేసి గొడవలు లేకుండా ఇబ్బంది లేకుండా ఈ ఇరు పార్టీలకు ఇబ్బంది లేకుండా కలగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే దళితులు అంటే ఏంటో అనేది కాకుండా ఎవరైనా మనుషులే కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఎవరి భూమి ఎవరు ఆక్రమించడం కరెక్ట్ కాదు. దయచేసి మేము మీడియా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఈ కోర్టులో ఉన్న దాంట్లో విషయాన్ని పూర్తిగా అయిపోయిన తర్వాత ఎవరు ఎంటర్ కావాలని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు తర్వాత రెవెన్యూ వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ విధంగా ముందుకు పోతారని చెప్పేసి ఆ ఎవరికి అన్యాయం కాకుండా ముఖ్యంగా ఈ చలపతి అతని వద్దకి ఏది ఇబ్బంది పెడతానని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. అటువంటిది జరగకుండా మేము మీడియా మిత్రులకు దృష్టికి తీసుకెళ్తున్నాము.